హాయ్ ఫ్రెండ్స్, సముద్రాన్ని పాలించే రాక్షసుడు లెవైథాన్ గురించి ఆసక్తికరమైన విషయాలను తెలుసుకుందాం. లెవైథాన్ అని పేరు వినగానే భయంకరమైన మహాకాయ సముద్ర రాక్షసం గుర్తుకు వస్తుంది. అనేక పురాణ కథలలో, పవిత్ర గ్రంథాల్లో, పురాతన నమ్మకాల్లో లెవైథాన్ గురించి ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. ఇది నిజంగా ఉన్నదా లేక పురాణ గాథ మాత్రమేనా? చరిత్ర, మైథాలజీ, శాస్త్రీయ పరిశోధనలు ఈ మూడు కోణాల్లో లెవైథాన్ గురించి తెలుసుకుందాం. వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. ఇంకెందుకు ఆలస్యం, let's get into video. Leviathan అనే పేరు హెబ్రూ బైబిల్లో ప్రస్తావించబడింది. బైబిల్ ప్రకారం లెవైథాన్ అనేది అత్యంత భయంకరమైన సముద్ర రాక్షసి, దైవ శక్తికి విరుద్ధంగా ఉండే చీకటి శక్తిని సూచించే ఒక జీవి. హెబ్రూ భాషలో లెవైథాన్ అంటే కుట్లుగా మెలికలు తిరిగిన డ్రాగన్ లేదా పెద్ద సముద్రపు జీవి అని అర్థం. పురాతన సముద్రాల్లో భీకరమైన ప్రాణి ఉందని నమ్ముతారు. బైబిల్ ప్రస్తావన గురించి ఇప్పుడు తెలుసుకుందాం. బైబిల్లోని 41:1-34 అనే అధ్యయనంలో లెవైథాన్ గురించి విపులంగా చెప్పబడింది. ఈ సముద్రపు రాక్షసాన్ని ఏ మనిషి కూడా ఓడించలేడు. ఇది మంటలు ఉప్పొంగించే భయంకరమైన జీవి. ఈ లెవైథాన్ గురించి వివిధ మైథాలజీలో ఎలా చెప్తున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. హెబ్రూ మైథాలజీ. లెవైథాన్ అనేది ప్రపంచ సృష్టికి ముందు దేవుడు నిర్మించిన ఒక భయంకరమైన సముద్రపు ప్రాణి అని చెబుతారు. దీనిని మృత్యువు, అగ్ని, విధ్వంసానికి చిహ్నంగా పరిగణించేవారు. క్రిస్టియన్ మైథాలజీ. క్రైస్తవ మత గ్రంథాల్లో లెవైథాన్ శత్రు శక్తుల రూపంలో పేర్కొనబడింది. ఇది నాశించదగిన భయంకరమైన శక్తి అయినప్పటికీ దేవుని వల్ల చివరికి నాశనం అవుతుంది. నోర్స్ మైథాలజీ. నోర్స్ పురాణాల్లో లెవైథాన్ లాంటి ఒక రాక్షసమైన సముద్రపు సర్పం ఉంది. దాన్ని యోర్ముగందర్ అని పిలుస్తారు. ఇది భూమిని చుట్టూ గాలిలో తేలియాడేలా ఉన్నట్లు చెబుతారు. హిందూ పురాణాల్లో మైథాలజీ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ పురాణాల్లో లెవిథాన్ శేషనాగు లేదా మత్స్య అవతారం అనే రీతిలో పోల్చుతారు. సముద్రాన్ని కాపాడే లేదా విధ్వంసం చేసే శక్తిగా దీనిని ప్రస్తావిస్తారు. ఒక మతంలో లెవైథాన్ని శేషనాగ్ అంటున్నారు, ఒక మతంలో దాన్ని ఒక రాక్షసంగా చూస్తున్నారని మీకు డౌట్ వచ్చే ఉంటుంది. ఇప్పుడు మన శాస్త్రజ్ఞులు ఏ విధంగా చెప్తారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. లెవైథాన్ గురించి విన్నవారు చాలా మందే ఉన్నారు. ఇది నిజంగా ఉన్నదా లేదా కేవలం ఒక భ్రమేనా అనే ప్రశ్న యుగ యుగాలుగా శాస్త్రవేత్తలకు కష్టమే. కొన్ని శాస్త్రవేత్తలు లెవైథాన్ అనేది మెగాలోడాన్ అనే అతిపెద్ద షార్క్ అని భావిస్తున్నారు. ఈ మెగాలోడాన్ 3 కోట్ల సంవత్సరాల క్రితం సముద్రంలో రాజ్యమేలింది. దీని పరిమాణం సుమారు 60 అడుగులు పొడవుగా ఉండేదని చెబుతారు. సముద్రంలో కొన్ని రాక్షసమైన స్క్విడ్లు ఉన్నట్లు గుర్తించారు. 50 అడుగులు పొడవు ఉండే స్క్విడ్లు కొన్ని లోతైన సముద్రాల్లో జీవిస్తాయి. వీటి కారణంగా పురాతన కాలంలో లెవైథాన్ లాంటి భయంకరమైన కథలు పుట్టి ఉండొచ్చు. కొన్ని శాస్త్రవేత్తలు మొసాసురస్ అనే డైనోసార్ తరహా సముద్రపు జీవిని లెవైథాన్తో పోలుస్తారు. కొన్ని శాస్త్రవేత్తలు సముద్రంలో ఉండే డైనోసార్లతో పోలుస్తారు. ఇప్పుడు లేవనుకోండి, ఒకప్పుడు ఉండేవి కాబట్టి దాంతో అలా పోల్చేవారు. ఇది 13 మీటర్ల పొడవున్న మహాసముద్ర రాక్షసం. లెవైథాన్ మంటలు ఊదుతుంది. పలు పురాణాల్లో లెవైథాన్ నోటి నుండి మంటలు వస్తాయని, భయంకరమైన శబ్దాలు చేస్తుందని చెబుతారు. ఇది నిజం కాకపోయినా కొన్ని డీప్ సీ ఫిషెస్లో బయోలుమినిసెన్స్ అనే ప్రక్రియ ద్వారా కాంతి వెలువడుతుంది.
సముద్రంలో ఇంకా కనుగొనని రాక్షస జీవులు ఉన్నాయా? మనం సముద్రాన్ని కేవలం 5% మాత్రమే అన్వేషించాం. ఇంకా 95% లోతైన సముద్రంలో ఏముందో మనకు తెలియదు. అందులో లెవైథాన్ వంటి ప్రాచీన సముద్ర రాక్షసాలు ఇంకా ఎక్కడో ఉండొచ్చు. లెవైథాన్ నిజంగా ఉందా లేదా అనే ప్రశ్నకు పక్కా సమాధానం లేదు. కానీ ఇది ప్రాచీన సముద్ర భయాలకు, మానవ ఆలోచనలకు ఒక ప్రతిబింబం. ఒకరోజు మనం ఇంకా లోతుగా సముద్రాన్ని అద్భుతంగా పరిశోధించినప్పుడు అసలు రహస్యాలను బయటపడతాయి. మరి నీకు లెవైథాన్ నిజమని అనిపిస్తుందా, లేక కేవలం ఒక పురాణమని నమ్ముతున్నారా? మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో కానీ ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you and జై హింద్.